Audio Jungle. Audio Jungle.
Hi guys, ఇప్పుడు ప్రజెంట్ మనమైతే మెడిసిన్ వీడియో, ఇది చాలా మందికి చాలా రిక్వైర్డ్, చాలా రిక్వైర్మెంట్ అనమాట. చాలా అంటే చాలామంది మనకి మెసేజ్ అయితే చేయడం జరిగింది. కాకపోతే మనకు బద్ధకం అది ఇది అయ్యి మెడిసిన్ వల్ల, అంటే మెడిసిన్ అంతా కలెక్ట్ చేసుకొని మనకు తెలిసింది గ్యాదర్ చేసుకొని చెప్పడానికి చాలా టైం పట్టిందనమాట. సో ప్రతి ఒక్కరికి చాలా సారీ. ఫైనల్గా మెడిసిన్ వీడియో అయితే చేస్తున్నాను. జస్ట్ నేను అన్ని పిక్స్ అయితే చూపించి ఎడిట్ అన్నీ చేసి అన్నీ అయితే చేయలేను. జస్ట్ వాయిస్ అయితే వినండి. వాయిస్ విని దాన్ని బట్టి మీకు ఏమైనా ప్రాబ్లం అనుకుంటే, మీ బర్డ్స్కి ఏమైనా ప్రాబ్లం ఫేస్ చేసినట్లయితే మీ బర్డ్స్ ఆ మెడిసిన్ తాలూకా వాయిస్ విని ఆ వాయిస్ని మీరు క్యాచ్ చేసుకొని అందాక మీకు ఎలా అయితే అర్థమైందో అలా రాసుకొని వాళ్ళకి వెళ్ళి మీరు అడగండి. సో నేను ఫొటోస్ అయితే నేను చూపించలేను అనమాట, మెడిసిన్ తాలూకు ఫొటోస్ నేను చూపించలేను. సో అందుకని చెప్తున్నాను అనమాట, ప్రతిదీ కూడా చూపించలేను. సో నాకు తెలిసింది నేను నోటితో చెప్తాను, అది జస్ట్ వినండి. వినేసి మీకు ఆ మెడిసిన్ అవసరం అనుకుంటే ఆ మెడిసిన్ జస్ట్ నేను చెప్పింది ఏదైతే ఉంటుందో అది వినేసి మీరు అలాగే జస్ట్ అడగండి, వాళ్ళు ఇచ్చేస్తారు ఆటోమేటిక్గా. ఇందులో డోసేజ్లు ఉంటాయి, 250 mg ఉంటుంది, 500 mg ఉంటుంది. మీకు 500 mg తీసుకుందామంటే అది మీ ఇష్టం అది, లేదా 250 mg తీసుకుందామన్నా మీ ఇష్టం అది. సో ఇప్పుడు నేను టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. మెడిసిన్ కొన్ని ఇందులో మెడిసిన్స్ ఉంటాయి, కొన్ని డ్రాప్స్ ఉంటాయి, అలా అనమాట. <clears throat> Tablets చెప్తా చూడండి, మ్యాక్సిమం ట్యాబ్లెట్స్ ఉంటాయి, చెప్తా చూడండి. స్టార్టింగ్ వచ్చి డాక్సీ ల్యాబ్ are doxycycline. బాగా వినండి, ప్రతిదీ మెడిసిన్ నేమ్ అయితే వినండి బాగా. డాక్సీ ల్యాబ్ ఒకటి, డాక్సీ సైక్లిన్ ఒకటి. ఒకవేళ మ్యాక్సిమం డాక్సీ సైక్లిన్ ట్రై చేయండి, అదొక యాంటీబయాటిక్ అనమాట. డాక్సీ ల్యాబ్ కూడా యాంటీబయాటికే. డాక్సీ సైక్లిన్ మ్యాక్సిమం ట్రై చేయండి. డాక్సీ సైక్లిన్ లేకపోతే అప్పుడు డాక్సీ ల్యాబ్ అయితే ట్రై చేయండి. సో డాక్సీ సైక్లిన్ యూసేజ్ ఏంటంటే అది ఒక యాంటీబయాటిక్. మీకు పావురాలకి కొన్ని ఐడిసీజులు వస్తాయన్నమాట. సో ఐడిసీజులు వచ్చేటప్పుడు ఆ ఐడిసీస్కి బాగా యూజ్ అవుద్ది అనమాట. ఒకటి ఐడిసీస్కి బాగా యూజ్ అవుద్ది. నెక్స్ట్ ఏంటంటే మీకు తెలియని మెడిసిన్ అంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట బర్డ్స్కి. అలాంటి ప్రాబ్లం వచ్చేదానికి మనకి ట్యాబ్లెట్ తెలియదు అనుకుంటే ఇది డాక్సీసైక్లిన్ ట్రై చేయండి. ఏ ప్రాబ్లం వచ్చినా మ్యాక్సిమం ట్రై చేయండి. అంటే మనకు నేను ఇప్పుడు ఏవేవైతే వేరే డిసీజ్ ఏమైనా ఉంటే దానికి నేను ఏదైతే చెప్పలేనో అది డాక్సీసైక్లిన్ ట్రై చేయండి మ్యాక్సిమం కుదిరినంత వరకు. డాక్సీసైక్లిన్ are doxy lab అనమాట. సో కళ్ళ జబ్బులకి చాలా బాగా యూజ్ అవుద్ది. ఇంకా అదర్ వేరే ఏదైనా ఇష్యూ ఉన్నా సరే చాలా బాగా యూజ్ అవుద్ది. నోట్లో కొన్నిసార్లు తెల్లగా క్యాంకర్ కాకుండా ఆ బర్డ్ అంతా ఎండిపోయి సడన్గా ఇదైపోద్ది అనమాట. అంటే మొత్తం మజిల్ అంతా ఎండిపోద్ది అనమాట. అలాంటి టైంలో కూడా డాక్సీసైక్లిన్ అయితే ట్రై చేయండి. కొన్ని బర్డ్స్, నెక్స్ట్ మెడిసిన్ చెప్తున్నాను, కొన్ని బర్డ్స్ ఫీడ్ అయితే తీసుకోవన్నమాట. ఫీడ్ తీసుకోని టైంలో బాగా వీక్ అయిపోయి ఫీడ్ తీసుకోలేవు. అలాంటి టైంలో మీరు ఏం చేస్తారంటే బీ కాంప్లెక్స్ అనేసి అడగండి, బీ కాంప్లెక్స్ ట్యాబ్లెట్ ఇస్తారు, బీ కాంప్లెక్స్ అనేది వేయండి. ఫుడ్కు బదులుగా బీ కాంప్లెక్స్ అనేది ఇవ్వండి అనమాట. అంటే మార్నింగ్ ఇచ్చారంటే మళ్ళీ ఈవినింగ్ ఒకటి, అంటే ఫుడ్ అవి తినట్లేదు అనుకుంటే మెడిసిన్ వేయండి, ఫుడ్ అరిగించుకోలేవు కదా, సో మెడిసిన్ వేయండి. నెమ్మదిగా అందులో యాంటీబయాటిక్స్ కూడా ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం క్యూర్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. నెక్స్ట్ ఆల్బెండక్స్ are ఆల్బెండిజోల్, అది స్నేక్స్ అనమాట. అంటే పొట్టలో పాములు ఉంటాయి కదా కడుపులో, ఆ కడుపులో పాములు ఉండేదానికి బాగా యూజ్ అవుద్ది అనమాట. పాములు చచ్చిపోవాలంటే అది ఆల్బెండిజోల్ అనేది ట్యాబ్లెట్స్ ఉంటాయి, సిరప్ కూడా ఉంటుంది. మ్యాక్సిమం టానిక్ మ్యాక్సిమం ట్రై చేయండి. ఆల్బెండిజోల్ పేరు, ఆల్బెండిజోల్, ఆల్బెండెక్స్, మ్యాక్సిమం ఆల్బెండిజోలే ట్రై చేయండి, ఆల్బెండిజోల్ ఓకేనా. ఆల్బెండిజోల్ అది మ్యాక్సిమం యూజ్ చేస్తూ ఉండండి. 3 మంత్స్ లేదా 6 మంత్స్కి ఒకసారైనా ఎట్టి స్థితిలో యూజ్ చేస్తూ ఉండండి. బాడీలో ఎటువంటి పురుగు కానీ అంటే పాములు అవి ఉంటాయి అనమాట, పావురంకి ఎక్కువ ఫేస్ చేసేది, బాగా ఎండిపోతున్నాయి, అది ఇది అవుతుంది, ఏదైనా అంటే వీక్ అవుతున్నాయి పావురాలు, ఎంచేపు మీకు ఒళ్ళు రావట్లేదు బాడీకి, బాడీ రావట్లేదు బర్డ్స్కి అని అనుకుంటే మాత్రం ఆల్బెండిజోల్ వెంటనే కొనేసి ఒకసారి ట్రై చేయండి. ఎవరూ ట్రై చేయరనమాట, మ్యాక్సిమం కుదిరినంత వరకు ఆల్బెండిజోల్ అయితే ట్రై చేయండి ఎట్టి స్థితిలో మర్చిపోకుండా. నెక్స్ట్ ఇంకా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఇది ఈ వచ్చేసరికి చిన్న వీడియో కాదు, కొంచెం పెద్ద వీడియో, లెంత్ వీడియో అవుతుంది. సో part 2 కూడా వస్తుంది. పార్ట్ 2 కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్టి స్థితిలో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే మాత్రం సేవ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఎంతెంతో రేట్లు పెట్టి పావురాలు అయితే కొంటూ ఉంటాం. 10 రూపాయలు 15 రూపాయలు ట్యాబ్లెట్లు ఉంటాయి. మనకి ఏ ట్యాబ్లెట్లు వేయాలో తెలియక పావురాన్ని అయితే అనవసరంగా పెట్టి చంపేసుకుంటూ ఉంటాం అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే సేవ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఇంకా అదర్ రిమైనింగ్ మీ రిలేటివ్స్ ఎవరైనా బర్డ్స్ కానీ పెంచినట్లుంటే ఎట్టి స్థితిలో కూడా మర్చిపోకుండా బర్డ్స్ని అయితే ఈ వీడియో అయితే మాత్రం షేర్ చేయండి ఎట్టి స్థితిలో. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి అంటే ప్రతి ఒక్కరికి అంటే ప్రతి ఒక్కరికి చాలా వాల్యుబుల్ అనమాట ఈ వీడియో. సో అదనమాట. నెక్స్ట్ A to Z అని చెప్పా కదా, అది water mixer. A to Z అనేది ఒకటి, విమ్రాల్ ఒకటి, లీవ్ 52 ఒకటి, వాటర్ మిక్సర్స్ అవి. అవి నీటిలో కలుపుకోవడానికి అనమాట. అంటే ప్రాబ్లం ఏం రాకుండా ముందుగానే తగిన జాగ్రత్తలు తీసుకోవడానికి A to Z ఒకటి, విమ్రాల్ A to Z, Vimeral, Liv 52, Liv 52 అంటే లివర్ టానిక్ అనమాట. లివ్ 52 అంటే లివర్ టానిక్. సో అవి కూడా ట్రై చేయండి. వాటర్ మిక్సర్స్ అవి వారంలో ట్రై చేస్తూ ఉండండి. వారంలో ఇదొకసారి అదొకసారి అదొకసారి మూడు మూడు పూట అంటే ఒక్కొక్క పూట ఇవ్వండి. ఈరోజు ఇది ఇచ్చారంటే ఇంకో 2 డేస్ తర్వాత ఫస్ట్ డే విమ్రాల్ ఇచ్చారనుకోండి, నెక్స్ట్ 2 డేస్ తర్వాత లీవ్ 52 ఇవ్వండి, నెక్స్ట్ 2 డేస్ తర్వాత A to Z అనేది ఇవ్వండి అనమాట. బర్డ్స్ సిక్ అవ్వకుండా అనమాట. ముందుగా ఇచ్చుకోండి. అది ప్రాబ్లం వస్తేనే ఇద్దామని అంటే ఎట్టి స్థితిలో కాదు, అది ముందుగా ఇచ్చుకోండి, ప్రాబ్లం ఏం లేదు. అది మల్టీవిటమిన్ A to Z అన్నా మల్టీవిటమిన్ ఏదైనా పర్లేదు. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే పావురాలు కొన్ని సౌండ్ చేస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. పావురాలు అయితే కొన్ని సౌండ్ చేస్తూ ఉంటాయి. సో <clears throat> sound అయితే సౌండ్ ఎలా చేస్తుంది అని చిన్నగా సౌండ్ చేస్తాయి పావురాలు. అంటే కొంచెం బ్రీతింగ్ ఇష్యూ అనేది ఉంటుంది, దానివల్ల ఏంటంటే ఈ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. సో ఆ సౌండ్ అనేది ఆఫ్ అవ్వాలంటే ఎజిత్రోమైసిన్ అని ఉంటుంది. ఎజిత్రోమైసిన్ అది కొంచెం ట్యాబ్లెట్ కాస్ట్ ఎక్కువ, అంటే ఒక 20 రూపీస్ 40 రూపీస్ ఉంటుంది ఒక్క సింగిల్ ట్యాబ్లెటే. మ్యాక్సిమం అవి ఒకటి ట్రై చేయండి. ఒకవేళ అన్ని బర్డ్స్కి కూడా సౌండ్ వస్తుంది అనుకుంటే మాత్రం అది డైరెక్ట్ వాటర్లో కలిపేయండి. ఆ ట్యాబ్లెట్ అనేది వాటర్లో మామూలు కొంచెం వాటర్ వేసి ముందు కలపండి. ఆ తర్వాత అది ఫుల్ కలిసిపోయిన తర్వాత అప్పుడు ఇంకొంచెం వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేసి ఆ తర్వాత బర్డ్స్కి అయితే పెట్టండి. ఆ సౌండ్ అనేది పక్కా క్యూర్ అవుద్ది అనమాట. పావురాలు ఇంకోటి ఏంటంటే కొన్ని కాల్షియం ప్రాబ్లం వల్ల ఏంటంటే కాళ్ళు పడిపోతూ ఉంటాయి అన్నమాట కొన్ని పావురాలకి. సెల్కాల్ 500 అనేసి, షెల్కాల్ 500 SHELKOL Shelcal 500 అనేసి ఒక ట్యాబ్లెట్ దొరుకుద్ది. అది లెగ్స్కి అనమాట, అంటే కాళ్ళు పట్లు వచ్చేస్తూ ఉంటాయి కొన్ని పావురాలకి. సో షెల్కాల్ అనేది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుద్ది. షెల్కాల్ అంటే కాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెట్లో కానీ, అంటే ఇప్పుడు వల ఉంటాయి కదా, ఉండి పడిపోయి అనుకోకున్న ఫుడ్ అంటే వలలో చిక్కు పడిపోతాయి అనమాట. ఎగ్జాంపుల్కి వలలో చిక్కు పడిపోతాయి, ఫుడ్ అది అందదనమాట. అందకపోతే దానికి సైడ్ ఎఫెక్ట్గా ఏం జరుగుద్ది అంటే సైడ్ ఎఫెక్ట్గా ఏం జరుగుద్ది అంటే కాళ్ళు నిలబడలేవు అనమాట. అంటే బాడీలో బలం అంతా కోల్పోతాయి అనమాట బర్డ్స్. బలం కోల్పోవడం వల్ల ఏంటంటే పవర్ అనేది మనం నిలబడలేదు. అప్పుడు అలాంటి టైంలో కానీ, అలాంటి టైంలో లేదు అంటే ఇంకా అదర్ ఏదైనా ప్రాబ్లం వల్ల కరెంటు అది ఇది తగులుకొని కొన్ని ఇదవుతూ ఉంటాయి. అలాంటి టైంలో కాళ్ళు పడిపోయినా ఏదైనా ఇదయింది అనుకోండి, అంటే బర్డ్ ఫ్లై చేయలేకపోయినా అలా కాలు పట్లు కానీ రెక్క పట్లు కానీ వచ్చేసినప్పుడు సెల్ కాల్ అనేది ఒకసారి ట్రై చేయండి. చెప్పా కదా ఇందాకలా, వెయిట్ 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 ఆల్బెండిజోల్ అని చెప్పా కదా, అంటే స్నేక్ అంటే పాములు అవి పట్టేటప్పుడు అని చెప్పేసి ఆల్బెండిజోల్ అని అడగండి, లేదా డివార్మింగ్ ట్యాబ్లెట్స్ అన్నా సరే వాళ్ళు ఇస్తారనమాట. ఆల్బెండిజోల్ దానికి యూజ్ అవుద్ది, డివార్మింగ్ ట్యాబ్లెట్స్ అన్నా దానికి అనమాట. ఇంకా సీ కార్డ్ అనేసి నెక్స్ట్ ట్యాబ్లెట్ ఏంటంటే సీ కార్డ్ అనేసి ఒకటి ఉంటుంది. సీ కార్డ్ ఒకటి ట్రై చేయండి. అది ఏంటంటే బోర, కొన్ని పావురాలకి బోర ఎండిపోతూ ఉంటుంది, ఐడియా ఉంది కదా మీకు. అంటే మజిల్ కిందన మజిల్ ఉంటుంది కదా, ఆ మజిల్ అనేది బాగా సన్నగా అయిపోతూ ఉంటుంది. దానికి ఏంటంటే సీ కార్డ్ అనేసి ఒక ట్యాబ్లెట్ ఉంటుంది అనమాట. ఆ సీ కార్డ్ అనేది ట్రై చేయండి. బోర ఎండిపోద్ది అనమాట. ఎండు జబ్బు అంటాం మా సైడు, మరి మీ సైడ్ ఏమంటారో తెలియదు. ఆ ఎండు జబ్బు అనేది వచ్చేస్తే బోర మొత్తం ఎండిపోయి పావురం ఫుడ్ అది తినడం మానేస్తుంది అనమాట. అలాంటి టైంలో బీ కాంప్లెక్స్ ఒకటి, సీ కార్డ్ అనే ట్యాబ్లెట్ ఒకటి, ఇలా కొంచెం కుదిరినంత వరకు డాక్సీ సైక్లిన్ అనే ట్యాబ్లెట్ ఈ మూడు కలిపి ఒకసారి ఇవ్వండి. అలాగా ఒక్కొక్కసారి 2 డేస్ 3 డేస్ ట్యాబ్లెట్లు కూడా కలిపి ఇవ్వాల్సి వస్తుంది. అలా టైం కూడా వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి బర్డ్ కండిషన్ బట్టి మనం చూసుకొని ఏదైనా చేయాలి ఫ్రెండ్స్. సో దాన్ని అదుపులో పెట్టుకొని, దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఇది చేయండి. మీకు ఒకవేళ బై ఛాన్స్ మీకు తెలియని టైంలో తెలియని పక్షాన మన ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే తెలుసు కదా, మిస్టర్ Suresh lofts అనే ఉంటుంది. సేమ్ యూట్యూబ్ పేజ్ ఎలా ఉంటుందో సేమ్ నేమ్ అనమాట. ఇన్స్టాలోకి వెళ్ళి సెర్చ్ చేయండి, పావురం ఫోటో వస్తుంది, దాన్ని ఫాలో అవ్వండి. ఇంకా మీకు పూర్తిగా తెలియకపోతే నేను చెప్తా. Okay, thank you. Next.
లైకులు కొట్టి ప్రతి బిడ్డనే ఆశీర్వదించి దీవించి.